Mana Janatha TV special focus కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత పరిస్థితుల్లో ఒక ఉమ్మడి నాలుగు జిల్లాల్లో ఉత్కంఠభరితంగా ఎమ్మెల్సీ ఓట్లకు సంబంధించిన ఆ, ప్రక్రియ జరుగుతుంది. చాలా ఆందోళనలు, కొంత ఇబ్బందికర వద్ద- వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా తీవ్రంగా పోటీ ముగ్గురు అభ్యర్థుల మధ్య ఉంది. ముగ్గురులో గెలిచే అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చాలామంది ఆ, కార్యకర్తలు, అదేవిధంగా ఆత్మీయ సమ్మేళన పాల్గొన్న వాళ్ళు చెప్తున్నారు. పార్టీ క్యాడర్ అంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీకే పట్టం కడుతున్నారు నిరుద్యోగులు, పట్టభద్రులు అని చెప్పి అంటున్నారు. మరోవైపు ఏమో బీజేపీ కూడా ముందుకు వస్తుంది. అదేవిధంగా బీఎస్పీకి సంబంధించిన అభ్యర్థి కూడా ముందుకు వస్తున్నాడని తెలుస్తుంది. ఈ ఇద్దరిని పక్క మా గెలవడానికి అవకాశాలు ఉంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటూ అసలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి, మరి పట్టభద్రుడు కానీ మిగిలిన ఉపాధ్యాయ సంఘాలు కానీ ఒక నరేందర్ రెడ్డి గారికి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయో తవకల్ విద్యా సంస్థల అధినేత, అదేవిధంగా మంచిర్యాల జిల్లా ట్రస్మా అధ్యక్షులుగా ఉన్న అబ్దుల్ అజీజ్ సార్ గారు వారి మాటలు చెప్పబోతున్నారు. ముందుగా అబ్దుల్ అజీజ్ సార్ గారికి ఆ, మనము తీసుకో లైవ్లోకి తీసుకోవడం జరుగుతుంది. సార్, ఒక్కసారి నరేందర్ రెడ్డి గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అసలు ట్రస్మా ముందుకు వచ్చి టికెట్ రాకముందుకే నరేందర్ రెడ్డినే గెలిపించాలి, నరేందర్ రెడ్డికే సపోర్ట్ చేయడానికి కారణం ఏంటి? కాంగ్రెస్ టికెట్ ఇవ్వక ముందుకే మీరు ఎందుకు సపోర్ట్ చేయడం జరిగిందో ఒకసారి చెప్పండి.
ముందుగా జనతా టీవీ ప్రేక్షకులకు, ముఖ్యంగా ఈ జనతా టీవీ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ఎర్రబల్లి రాజేష్కి అండ్ శివకిరణ్కి, ప్లస్ ప్రేక్షక మహాశయులందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. ముఖ్యంగా నరేందర్ రెడ్డి గారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఒక ట్యూషన్ మాస్టర్గా తన జీవన ప్రయాణాన్ని కొనసాగించి ఎంతో వేల మంది విద్యార్థులకు ఉన్నతులుగా తీర్చిదిద్దిన నరేందర్ రెడ్డి గారు ముందు నుంచి విద్యా సమస్యల పట్ల, గ్రాడ్యుయేట్స్ ఎదుర్కొంటున్న సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. దాదాపు ఐదు నెలల ఆరు నెలల ముందు నుంచే ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉండాలని అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా విద్యావంతులను, పాఠశాల స్థాయి నుంచి డిగ్రీ పీజీ లెవెల్ వరకు విద్యా సంస్థల్లో ఉండే విద్యాధికులను అందరినీ కలిసి అన్ని వర్గాల ప్రజల మద్దతు కూడగడుతూ, అదే సేమ్ టైంలో ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అని ఆయనకు ఒక ఆలోచన ధోరణితో ముందుగానే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో టచ్లోకి వెళ్ళి కాంగ్రెస్ యొక్క పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉంటానని, నామినేషన్కి సహకరించాలని, పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేయాలని అందరితో రిక్వెస్ట్ చేసుకొని, సో కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటున్న విద్యావంతులకు, నిరుద్యోగుల పట్ల సానుకూల వాతావరణం ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉంది. గతంలో నిరుద్యోగులను గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు యాభై వేల మందికి, అందులో ముఖ్యంగా విద్యా వ్యవస్థలో డిఎస్సి ద్వారా పదివేల మంది నిరుద్యోగుల్ని టీచర్లుగా తయారు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. సో అదేవిధంగా పూర్తి సమస్యల పట్ల నరేందర్ రెడ్డి గారికి ఒక గ్రాడ్యుయేట్లని తయారు చేసే ఒక విద్యావంతుడు, నిజంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా గెలిచినట్టయితే మండలిలో తన వాణిని తన వా వాణి ద్వారా గ్రాడ్యుయేట్స్ని ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అతను మంచిగా స్పందించి మిగతా ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్లకు దాదాపు నరేందర్ రెడ్డి గారు గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల ఈ విద్యా ప్రస్థానంలో ఓ పదివేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా నిరుద్యోగులని కాపాడుకొని వాళ్ళకు మంచి వేతనాలు ఇచ్చుకుంటూ అతని విద్యా సంస్థల్ని ఒక ట్యూషన్ మాస్టర్గా ప్రారంభించి గత ముప్పై సంవత్సరాల్లో యాభై నాలుగు విద్యా సంస్థల్ని నడిపిన ఘనత నరేందర్ రెడ్డి గారిది.
సార్, ఇక్కడ చాలామంది పేరెంట్స్ కానీ కొంతమంది ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులు కానీ అధిక ఫీజులు వసూలు చేసిండు నరేందర్ రెడ్డి, ఇన్ని సంస్థలు స్థాపించినా కూడా ఫీజులు బాగున్నాయి అంటున్నారు. కొందరేమో ఆయన అన్ని అంత మంచిగా చేయకపోయేది ఉంటే ఒకటే దాంతో స్టాప్ అయ్యేటోడుగా యాభై నాలుగు సంస్థలు ఎట్లా నెలకొల్పిన అంటారు. సార్, మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఒక విద్యావేత్తగా మీరు ఈ అంశం గురించి చెప్పాలి సార్.
సార్ నేనేమంటున్నానంటే రాజేష్, మన విద్యా వ్యవస్థలో మన తెలంగాణ ప్రభుత్వం, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక విద్యార్థికి గవర్నమెంట్ స్కూల్లో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులకు మన తెలంగాణ బడ్జెట్ ఎంత పెడుతుంది? నాకు తెలిసి ఒక విద్యార్థిని ఫస్ట్ క్లాస్ విద్యార్థికి చదువు చెప్పడానికి కూడా డే స్కాలర్ విద్యార్థులకు మన తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యాభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతుంది.
ఓన్లీ డే స్కాలర్కే యాభై ఐదు
యాభై ఐదు వేలు, గురుకులాలకైతే లక్ష ఇరవై వేలు ఖర్చు పెడుతుంది. అదే ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీ వాళ్ళకైతే మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఎన్ని లక్షల్లో బడ్జెట్ ప్రవేశపెట్టినా కానీ అనుకున్న విద్యా లక్ష్యాన్ని మనం చేరుకోలేకపోతున్నాం డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా. అదే మా ప్రైవేటు విద్యా సంస్థలు లేకపోతే ఎడ్యుకేషన్లో ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే కింది నుంచి మూడో స్థానంలో ఉన్నాం. మా యొక్క పాత్ర చాలా అమోఘమైనది. విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో, భారతదేశ నిర్మాణంలో విద్యావంతులుగా మా ప్రైవేట్ పాఠశాల యొక్క మీరు అన్నారు ఫీజుల విషయం.
ప్రైవేట్ పాఠశాలలు ఫీజుల విషయం
సో ఫీజులు అధిక ఫీజులు అని చెప్పి మీరు అంటున్నారు. మేము ఏనాడు కూడా ప్రైవేటు బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు ఇవాళ రాష్ట్రంలో యాభై లక్షల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అందులో ఇరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలో చదువుతుంటే పద్దెనిమిది లక్షల మంది విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారు. ఓ నాలుగు లక్షల మంది మాత్రము కార్పొరేట్ స్కూళ్ళల్లో Narayana, Sri Chaitanya, whatever maybe Delhi public school దాంట్లో నాలుగు లక్షల మంది చదువుతున్నారు. మరి అధిక ఫీజులు ఎక్కడున్నాయి? మా ప్రైవేటు పాఠశాలల్లో, బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు దాదాపు రాష్ట్రంలో పదివేలు ఉన్నాయి. ఈ పదివేలల్లో మేము మినిమం ఫీజు ఇరవై వేల నుంచి యాభై వేల లోపు తీసుకుంటున్నాం. యావరేజ్గా ప్రతి విద్యార్థి మీద మేము కలెక్ట్ చేస్తున్నది బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు ఓన్లీ వితౌట్ ట్రాన్స్పోర్ట్ లేకుండా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వేలు మేము కలెక్ట్ చేస్తున్నాం. దట్టు మేము పేరెంట్స్కి నోటీసులో ఇస్తున్నాం. సో మీరు ఇష్టమైతే జాయిన్ చేయించండి, మేము ఎవరిని బలవంతం పెట్టడం లేదు. At the time of admission యాభై వేల ఇరవై ఐదు వేల పేరెంట్స్కి మనం ఫీజు కార్డ్ ద్వారా మెసేజ్ ద్వారా మెసేజ్ ఇచ్చిన తర్వాతనే అడ్మిషన్ తీసుకుంటున్నాం. ఒకసారి కమిట్ అయిన పేరెంట్ ఆ సంవత్సరంలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఫీజే కడుతున్నాడు. సో ప్రభుత్వానికి ఒక విద్యార్థి మీద ఇరవై ఎనిమిది లక్షల మందికి దాదాపు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మేము మిగులు బడ్జెట్ని ప్రభుత్వానికి మిగిలిస్తున్నాం.
ప్రభుత్వ ధనాన్ని ప్రభుత్వానికి మేలు చేసినట్టు.
మమ్మల్ని ఎలా స్కూల్స్ రీఓపెనింగ్ అయిన తర్వాత ప్రైవేట్ పాఠశాలలు విద్యా సంస్థలు దోచుకుంటున్నాయి, దాచుకుంటున్నాయి అనే వార్తలతో ఇటు మీ యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, పేపర్ పత్రికా యాజమాన్యాలు కానివ్వండి, మమ్మల్ని నిందించడం, దేశ నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న మనలాంటి వాళ్ళని మీరు నిందించకుండా రాబోయే రోజుల్లోనన్నా ఒక విద్యార్థికి ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుంది, ప్రైవేట్ పాఠశాలలు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీరు మమ్మల్ని పిలిచి ఇట్లా అడిగినట్టయితే మేము నీళ్లకు నీళ్లు పాలకు పాలు చెప్పగలం.
అంటే కానీ కొన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో ఎల్కేజీ ఫీజు కానీ డొనేషన్స్ కానీ లక్షల రూపాయలు ఉన్నాయి. మీదంటే బడ్జెట్ పాఠశాల కాబట్టి మీరు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నా అని చెప్తున్నారు. ఇంకో విషయం సార్, చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండ్రు నరేందర్ రెడ్డి గారు, ఒక ఐదు వేల మందికి ప్రత్యక్షంగా టీచింగ్ స్టాఫ్కి, ఐదు వేల మంది నాన్ టీచింగ్ స్టాఫ్కి ఇచ్చినట్టు. మరి అందరికీ మంచి జీతాలు, మెరుగైన విద్యలు కల్పిస్తున్నారు అనుకోవచ్చు సార్? అంటే అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాదు, మిగిలిన పాఠశాలలు బడ్జెట్ పాఠశాలలో కూడా కొంత చాలీ చాలని జీతాలు ఇస్తాయంటున్నారు కదా, మరి అదెంతవరకు వాస్తవం సార్? ముఖ్యంగా ఆయన పైన ఏ ఆరోపణ కూడా ఉంది?
రైట్. సో విద్యా వ్యవస్థలో భాగంగా ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్స్ని ప్రభుత్వం నియమించుకొని ఒక ప్రైవేటు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి, టీచర్కి ఎంత జీతం ఇస్తుంది? పదహారు నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు.
పద్దెనిమిది పద్దెనిమిది వేల జీతం వరకు ఇస్తుంది.
సో అవుట్సోర్సింగ్లో అది గవర్నమెంట్, మనం ప్రభుత్వం సొమ్ము.
డిగ్రీ లెక్చరర్స్కి అయితే ఇరవై ఐదు వేల వరకు ఉంది
మేము ఎటువంటి పైసా గవర్నమెంట్ నుంచి ఆశించకుండా మా సొంత నిధుల ద్వారా మేము టీచర్లని దీనికంటే అధిక జీతాలు మా దగ్గర మేము తవక్కల్ విద్యా సంస్థల్లో మా ప్రిన్సిపాల్కి ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు కూడా జీతాలు బత్తాలు ఇస్తున్నాం. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కనుక మంచిగా ఉంటే దాదాపు మా దగ్గర ప్రీ ప్రైమరీ టీచర్స్ కూడా పదిహేను నుంచి పదహారు ఇరవై వేలు మేము గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో గవర్నమెంట్ ఒక విద్యార్థికి ఖర్చు పెట్టడానికి ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు మాకు కూడా ఏదైనా ఎంకరేజ్ చేసినట్టయితే ఎంతోమంది విద్యార్థులకు ఇంకా మేము తక్కువ ఫీజుల్లో చదువు చెప్పడానికి ముందుకు వస్తామని చెప్తున్నాం. న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కూడా ఇంప్లిమెంట్ చేసినట్టయితే పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం మనకు ఇచ్చినట్టయితే మేము పేద విద్యార్థులకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రాయితీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేము బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ మేము ముందుకు వస్తాం.
ఫీజు ఫ్రీగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు
కార్పొరేట్ పాఠశాలలు ఏమొస్తాయనేది ఆ యాజమాన్యాల ద్వారా మీరు అడగండి.
సార్. ఇంకో విధంగా చెప్పాలంటే ఆల్ఫోర్స్ అనేది మన ఉత్తర తెలంగాణలో మొదట కరీంనగర్లో స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది కోల్ బెల్ట్ ప్రాంతం వాళ్ళు అధిక మొత్తంలో అక్కడికి వెళ్ళేళ్ళు. సో ఆల్ఫోర్స్ విద్యా సంస్థ వల్ల ఉత్తర తెలంగాణ కొంత లబ్ధి చేకూరించిందంటారా, లేదంటే అప్పట్లో చై చైతన్య కానీ నారాయణ కాలేజీలు బాగా ఉండేది కదా, ఒక విధంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు నిజంగా కార్పొరేట్ శక్తిగా ఎదిగిందంటారా, లేకపోతే ఇక్కడి విద్యార్థులకు న్యాయం చేసిందంటారా?
సో నాకు తెలిసి నరేందర్ రెడ్డి గారికి ఒకటి రెండు స్కూల్స్ కార్పొరేట్ సెక్టర్లో నడిపే విధంగా స్కూల్స్ ఉన్నాయి. దాదాపు మిగతా అన్నీ కూడా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలే. అతను మాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా ట్రాన్స్మా ప్రైవేట్ పాఠశాలలు బడ్జెట్ సంఘంతో మాకు కలిసిమెలిసి పనిచేసిన అనుభవం ఉంది. నరేందర్ రెడ్డి గారు ఎక్కడ కూడా మీరు ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి అతని మీద నిందేస్తున్నారా? మరి ఎలక్షన్ టికెట్ రాకముందు, కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ రాకముందు ఇతని మీద ఇటువంటి ఎందుకు అపవాదు రాలేదు? మరి అధిక ఫీజులు తీసుకుంటుంటే ఎందుకు మరి ప్రజలు అటువైపు వెళ్తున్నారు? అంటే నాణ్యమైన విద్య తక్కువ ఫీజులో ఇస్తున్నాడు కాబట్టి నరేందర్ రెడ్డి గారు యాభై నాలుగు విద్యా సంస్థల్ని నడిపే ఒక ఘనత ఆయనకు సాధించడమైంది. ఎక్కువ ఫీజులు తీసుకుంటే మన ప్రజలు తిరస్కరించాలి కదా, తల్లిదండ్రులు తిరస్కరించాలి కదా.
తిరుగుబాటు
మరి తిరస్కరించలేదంటే నరేందర్ రెడ్డి గారు ఇచ్చే విద్య మీద, నాణ్యమైన విద్య మీద తక్కువ ఫీజులతో ఇస్తున్నాడు కాబట్టి యాభై నాలుగు విద్యా సంస్థలు దాదాపు పదివేల మందికి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పిస్తున్నాడంటే he is a great person, he is a visionary leader అని మా ఉద్దేశం.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కొన్ని రాజకీయ పార్టీలు కానీ, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కానీ, కొంతమంది విద్యార్థి సంఘాలు కానీ కావలసుకొని బురద వెళ్తున్నారు, బట్టగాల్చి మీదేస్తున్నారు అంటారు. అంతే తప్ప నిజంగా వ్యక్తిగతంగా చూసినట్లయితే నరేందర్ రెడ్డి గారు ఇంత మేధావి విద్యావంతుడు కాబట్టి యాభై నాలుగు ఇన్స్టిట్యూట్లు సక్సెస్ఫుల్గా నడుపుతూ ఇంత వేల మందికి విద్యను అందిస్తూ, అంటే వేల మందికి ఉపాధిస్తూ లక్షల మందికి విద్య అందిస్తున్నారని చెప్పచ్చు. సో సార్, ఈ ఇక్కడ ఇంకో అంశం సార్, ఇన్ని రోజులు నరేందర్ రెడ్డి వేరు, ఇప్పుడు నరేందర్ రెడ్డి, ఎందుకంటే రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పూలు పడితే రాళ్ళు పడితే అనొచ్చు. కానీ ఈ సందర్భంలో ఒక క్రూషియల్ టైం సార్, ఎందుకంటే ఆయన గెలుపుకు దగ్గరగా ఉంటున్నారని మీరు అంటున్నారు, కానీ బయట మాత్రం ఆయన గెలవడం కొంచెం కష్టంగా ఉంటుంది అంటున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాడర్ కూడా ఇంకా పూర్తి మొత్తంలో సపోర్ట్ చేసినట్టుగా కనిపిస్తలేదని చెప్పి ఈరోజు కొన్ని ప్రధాన దినపత్రికలు వచ్చినాయి సార్. దీన్ని ఏమో ఈ అంశాన్ని ఏ విధంగా చూడొచ్చు?
చూడండి సార్, పత్రికల్లో వచ్చేదాన్నే మనం వాస్తవాలుగా నమ్మే రోజులు ఈ రోజులు సమాజంలో లేదు. పత్రికల్లో మంచి విలేకరులు ఓ దాదాపు ఒక టెన్ పర్సెంట్ ఉంటే నైంటీ పర్సెంట్ కల్పిత వార్తలు రాసే వాళ్ళు ఎక్కువైపోయారు. యాక్చువల్గా ఒక సామాన్య వ్యక్తి ఈ స్థాయికి ఎదిగినప్పుడు ఇంతమందికి అతను ఒక వ్యక్తిగా ఎదిగి ఒక శక్తిగా తయారై పదివేల మంది నిరుద్యోగుల్ని కాపాడుకుంటున్నాడు అంటే, అతను కనుక ఎమ్మెల్సీగా అతనికి మండలిలో స్థానం కల్పిస్తే ఈ విద్యా వ్యవస్థ మీద ఆయనకున్న పట్టుతో మన గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్ అంటే మన తెలంగాణలో ప్రతి సంవత్సరం లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తుంటే రెండు లక్షల మంది అదర్ స్కిల్స్ లేకుండా మిగతా గ్రాడ్యుయేట్స్ వస్తున్నారు. దాదాపు ప్రతి సంవత్సరం మూడు లక్షల మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. ఇందులో మనకి ఎక్కడ లోపం జరుగుతుంది? సో సరైన స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, క్రిటికల్ థింకింగ్ కానీ, సో అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ, లేకపోతే critical thinking problem solving nature కానీ మనం బిల్డప్ చేయలేకపోతున్నాం ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ మన గ్రాడ్యుయేట్స్కి కానీ. అటువంటి వాటి మీద నరేందర్ రెడ్డి గారికి మా విద్యా వ్యవస్థలో మేము ఉన్నాం ఉన్నాం కాబట్టి ఆయనకు చాలా బాగా తెలుసు. కాబట్టి ఇటు లా గ్రాడ్యుయేట్స్కి కానివ్వండి, ఇటు డాక్టర్ గ్రాడ్యుయేట్స్కి కానివ్వండి, ఇటు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి కానివ్వండి, నార్మల్ డిగ్రీ కంప్లీట్ చేసుకుని వచ్చే గ్రాడ్యుయేట్స్ పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎవరైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో వాళ్ళకంటే ఎక్కువ విద్యాధికుడు, మంచి మనిషి నరేందర్ రెడ్డి అని చెప్పి మేము చెప్తున్నాం.
సో ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ టాలెంట్ ఉన్న వ్యక్తి, నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, విజన్ ఉన్న వ్యక్తి అని చెప్పచ్చు. మరొక అంశం సార్, ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఆయన విద్యావేత్త కదా ఎప్పుడు కానీ, మరి ఇప్పుడు వచ్చి లైబ్రరీలో అది చేస్తా అంటున్నారు, కోచింగ్లకు ఇది చేస్తా అని అంటున్నారు.
అవును,
మరి గతంలో ఆయన ఏమన్నా సేవా కార్యక్రమాలు చేస్తున్నారా సార్? ఒకవేళ గెలిచిన తర్వాత ఇప్పుడు రోజు చెప్తున్నాడు, ఆ అంశాలపైన ఏ విధంగా చూడొచ్చు?
సార్, ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాం కాబట్టి అతను చేసే సేవా కార్యక్రమాల మీద మీరు దృష్టి పెడుతున్నారు.
అవును,
ఆయన ఒక విద్యావేత్తగా స్కూల్లో ఉన్నప్పుడు అతను పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం ఆయనకు రాలేదు. ఆయన ఎంతమంది పేద విద్యార్థులకు సర్వీస్ చేసిండు, సహాయం చేసిండు, ఎంతమంది నిరుద్యోగులకు సహాయం చేసిండు అన్న విషయం నరేందర్ రెడ్డి గారికి అక్కడ విద్యను అభ్యసించిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
చేసిండు, సహాయం చేసిండు, సహాయం పొందిన వాళ్ళకే తెలిసి ఉంటుంది.
కానీ మనం వేరే విధంగా మాట్లాడితే అది కరెక్ట్ కాదని నా యొక్క భావన. సో తప్పకుండా ప్రతి విద్యావంతుడు తోచిన విధంగా ఆ ఊర్లో ఆ సమాజానికి ఎంతో కొంత మంచి చేస్తేనే కదా అతను ఈ స్థాయికి వచ్చిండు. అదే కనుక సమాజానికి కీడు చేస్తే ఈ స్థాయికి వచ్చే రావడానికి ఆస్కారం లేదని నా యొక్క అభిప్రాయం.
సో చిన్న స్కూల్ నడపడానికే చాలా టైం, ఒక ఐదు సంవత్సరాలు నడిపి స్కూల్ను మూసేసుకుని రియల్ ఎస్టేట్ చేసుకున్న సందర్భంలో ఎన్ని సంవత్సరాలు నెలకొల్పిండంటే అంటే తల్లిదండ్రులకు కానీ ఆ పిల్లలకు కానీ ఈయన పైన నమ్మకం ఉండి బాగా చదువు చెప్తున్నాడు ఒక ఉద్దేశం అవుతుంది.
అవును.
ఇంకొకటి సార్, లైబ్రరీలో చదివే పిల్లలకు కూడా సొంతంగా అంటే మా గవర్నమెంట్ లైబ్రరీలో మధ్యాహ్న భోజనం పథకం కానీ కోచింగ్ సెంటర్లు పెట్టి నడిపిస్తున్నారు, అవి సాధ్యమవుతుందా సార్ మరి నరేందర్ రెడ్డి గారితో?
సో మనిషి అనుకుంటే చంద్రమండలానికే చేరుకున్నాం. సో ఒక మనిషి అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. సో మనం అందరం నరేందర్ రెడ్డిని ఒక వ్యక్తిగా చూస్తున్నాం. మా ప్రైవేట్ పాఠశాలలు, బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు అతన్ని ఒక శక్తిగా చూస్తున్నాయి. కంపల్సరీ ఇప్పుడు కాంగ్రెస్ ఐ ప్రభుత్వం కూడా విద్య పట్ల సానుకూలంగా స్పందిస్తుంది కాబట్టి సో కాంగ్రెస్ I మినిస్టర్స్తో మనకు ఉన్న ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారే ఉన్నారు, భట్టి గారు ఉన్నారు, సో మన IT మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు.
ఇంటిగ్రేటెడ్ స్కూల్
అందరితో మంచి కోఆర్డినేషన్ చేసుకుంటే మనం విద్య పట్ల కొంచెం బడ్జెట్ని కనుక పెంచుకుంటే, పోయిన సంవత్సరం ట్వంటీ ఫోర్లో మనం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో నైన్టీన్ థౌజండ్ సమ్ బడ్జెట్ ఎల ఎలకోట్ అయింది. ఈ విద్యా సంవత్సరం ఇరవై రెండు వేల బడ్జెట్ అలాట్ అయింది. సో గవర్నమెంట్ స్కూళ్ళతో పాటు ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా అతనికి పట్టుంది కాబట్టి ప్రతి విద్యార్థికి లైబ్రరీస్, డిజిటలైజేషన్ లైబ్రరీస్ కావాలి. ఎందుకంటే ఇవాళ రేపు మొత్తం ఆన్లైన్ సిస్టమ్ అవుతుంది. సో కాబట్టి డిజిటలైజేషన్ లైబ్రరీస్ చేస్తూ నిరుద్యోగులకు ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ఆల్రెడీ నరేందర్ రెడ్డి గారు చెప్పారు, వన్ రూపీ తీసుకొని మూడు లక్షల ఇన్సూరెన్స్ కూడా చేస్తానని చెప్పడం జరిగింది.
మూడు లక్షలు.
సో లా గ్రాడ్యుయేట్స్ కూడా ప్రాక్టీస్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకు ఒక ఐదు వేల రూపాయలు హానోరియం ఇప్పించే కార్యక్రమం ఉంది. అట్లేమైనా డాక్టర్స్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి టూ థౌజండ్ ఎయిట్ ఎప్పుడైతే ప్రొటెక్షన్ యాక్ట్ని దాన్ని కూడా స్ట్రెంగ్తెన్ చేసి డాక్టర్స్ గ్రాడ్యుయేట్స్ కూడా కాపాడుకోవడం కాపాడుకుంటానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలకు ఉన్న సమస్యల్ని కూడా అతను అతని ద్వారా పైసా ఖర్చు లేకుండా తీరుస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ప్రైవేట్ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు అందరూ నరేందర్ రెడ్డి గారికి
సో ప్రైవేట్ టీచర్ల ఎడ్యుకేషన్లో పాల్పంచుకున్న టీచర్లకు కూడా కొన్ని స్కీములు తీసుకొస్తా అని చెప్పి, అదేవిధంగా కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే పిల్లలకు కూడా మధ్యాహ్న భోజనం కానీ మీరు చెప్పినట్టు ఇన్సూరెన్స్ కానీ కొన్ని కొత్త అయితే తీసుకొస్తా అని చెప్పి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు.
స్కీమ్స్ తీసుకొస్తా అని చెప్పారు.
సక్సెస్ అవుతున్నారని మీరు అనుకున్నారు. ఇంకొకటి సార్, మీరు రాజకీయాల నుంచి చాలా కొన్ని సంవత్సరాల నుంచి నిష్ణాతుడిగా ఉంటాడు, విద్యారంగంతో పాటు రాజకీయ రంగంలో ప్రముఖంగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాడర్ కానీ, థర్టీ ఇయర్స్ ఉన్న నాయకులు కానీ, యూత్ కానీ నరేందర్ రెడ్డికి ఇంకా కొంత అటాచ్ కాలేదు, మరి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తలేదని చెప్పి కూడా ఈరోజు పత్రికల్లో వచ్చిండు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు సపోర్ట్ చేస్తున్నారు కానీ క్యాడర్ ఇంకా పెద్ద మొత్తంలో సపోర్ట్ చేసినట్టుగా కనిపిస్తలేదు అంటారు.
అంటే యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీకి అన్ని విషయాల పట్ల పూర్తి అవగాహన ఉన్న నూట ఇరవై ఐదు సంవత్సరాల సీనియర్ పార్టీ భారతదేశంలో. సో రైట్ టైంలో వాళ్ళు రైట్ డిసిజన్ తీసుకున్నారు అనుకుంటా. ఇంకొంచెం నెల రోజులు ముందు కనుక తీసుకొని ఉంటే పార్టీ క్యాడర్తో మనం మమేకం అవ్వడానికి నరేందర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉండేది. లాస్ట్ మినిట్లో మనం కాంగ్రెస్ టికెట్ డిక్లేర్ చేయడం జరిగింది. అంటే మిగతా పార్టీలు కూడా అదే టైంలో ఇవ్వడం వల్ల సో రాజకీయ పార్టీతో అనుసంధానమైన రెండు వేల పద్దెనిమిదిలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బట్ యాక్టివ్ పాలిటిక్స్లో లేకుండా ఉండడం, ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిండు కాబట్టి ముఖ్యంగా ఆ నియోజకవర్గానికి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో ఆ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళతో నరేందర్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి సమక్షంలో అందరికీ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇవాళ మేము ప్రేమ్ సాగర్ రావుతో మార్నింగ్ టిఫిన్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు మంచిర్యాలలో గ్రాడ్యుయేట్స్తో నాలుగు వేల మందితో ఓ మంచి మీటింగు నరేందర్ రెడ్డి గారు, మన ప్రేమ్ సాగర్ రావు గారు, మా డీసీసీ అధ్యక్షురాలు సురేఖ మేడం ఆధ్వర్యంలో, వీలైతే ముఖ్యమంత్రి గారు, మంత్రులు కూడా రావడం జరుగుతుంది. ఆ రోజు గ్రాడ్యుయేట్స్తో మమేకం అవుతూ, అదేవిధంగా క్యాడర్ అందరూ కూడా మంచిర్యాల జిల్లాలో ఉన్న క్యాడర్ అందరూ కూడా మమేకం అవ్వడానికి మేము మా శాయశక్తుల మేము కాంగ్రెస్ పార్టీ లీడర్గా కూడా మేము వాగ్దానం చేస్తున్నాం. అటువంటిది ఏం లేదు. కొంతమంది ప్రతి దగ్గర టికెట్ తీసుకున్న తర్వాత టికెట్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇటువంటి ప్రచారం చేస్తూ మాకు వ్యతిరేకంగా ముందు పార్టీ టికెట్ సాధించుకోవాలంటే విత్ ఇన్ the party మేము పోటీ పడాలి. విత్ ఇన్ the party ప్రతి దగ్గర ప్రతి లీడర్ ఆశిస్తాడు పైకి ఎదగడానికి, అది తప్పు కాదు. కానీ పార్టీలో కొంతమంది నిరాశావాదులు ఇటువంటి కామెంట్స్ చేస్తారు. బట్ రాబోయే రోజుల్లో ఇదంతా పాజిటివ్గా మలుచుకుంటాం. ఇరవై ఏడవ తారీఖు నాడు అత్యధిక మెజార్టీతో దాదాపు మంచిర్యాల జిల్లాలో, మంచిర్యాల నియోజకవర్గంలో ఇవాళ ప్రేమ్ సాగర్ రావు గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. పదహారు వేల ఓట్లు ఉన్నాయి. అందులో పదిహేను వేల ఓట్లు పోలింగ్ అవుతాయి. అందులో పన్నెండు వేల ఓట్లు కేవలం నరేందర్ రెడ్డి గారికి పడే విధంగా మేము కార్యరచన రచించినామని, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి. అందులో కూడా దాదాపు ఆరు వేల ఓట్లు మన నరేందర్ రెడ్డి గారికి పడే విధంగా వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా బెల్లంపల్లిలో కూడా ఐదు ఐదు వేల ఆరు వందల సంథింగ్ ఓట్స్ ఓటర్స్ ఉన్నారు. అందులో వినోద్ ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నరేందర్ రెడ్డి గారితో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. మాకున్న అవగాహన ప్రకారం అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల గ్రాడ్యుయేట్స్, సింగరేణి ఎంప్లాయీస్, డాక్టర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యధిక మెజార్టీతో మా ముప్పై వేల ఓట్లలో దాదాపు ఇరవై రెండు ఇరవై ఐదు వేల ఓట్లు నరేందర్ రెడ్డి గారికి పడతాయని చెప్పి ఘంటాపథంగా నాకు నమ్మకం ఉంది.
మీరు ఎనాలిసిస్ చెప్తున్నారంటే మీరు చెప్పే మాటలను చూస్తే భారీ నరేందర్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నట్టున్నాయి. సో నరేందర్ రెడ్డి గారి గెలుపు ప్రతి ఒక్క పట్టభద్రుల గెలుపుగా, ప్రతి ఒక్క ప్రైవేట్ టీచర్ గెలుపుగా, ప్రతి ఒక్క మేధావి విద్యార్థి యొక్క గెలుపుగా భావించి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని తవకల్ విద్యా సంస్థల అధినేత, అదేవిధంగా మంచిర్యాల డ్రిల్ జిల్లా ట్రస్మా అధ్యక్షులుగా ఉన్న అబ్దుల్ అజీజ్ గారు వారి మాటల్లో పూర్తి విశ్లేషణ చేసి చెప్పడం జరిగింది. ఇది ఈరోజు Mana Janatha TV ద్వారా స్పెషల్ ఫోకస్ ద్వారా ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరు గెలవబోతున్నారు, మరి నరేందర్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి, ఓటేస్తే ఆయన గెలిస్తే ఏం చేస్తారో అజీజ్ సార్ గారు పూర్తిగా చెప్పడం జరిగింది. కాబట్టి పట్టభద్రులు మీ యొక్క ఓటును, మొదటి ప్రాధాన్యత ఓటును నరేందర్ రెడ్డి గారికి వేయాలని చెప్పి మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ముక్తకటంగా అందరూ మేధావులు, విద్యావంతులు, పట్టభద్రులు కూడా ఆలోచన చేసినట్టుగా అజీజ్ సార్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు Mana Janatha TV special focus ద్వారా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక గురించి మాట్లాడడం జరిగింది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. సెలవు.